వనపర్తి జిల్లా కేంద్రంలో ఈరోజు మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వనపర్తి ఆర్డీఓ కార్యాలయం పోలింగ్ బూత్లో ఓటు హక్కును వినియోగించుకున్న వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘా రెడ్డి వారితో పాటుగా జెడ్పిటిసిలు, ఎంపిటిసిలు, కౌన్సిలర్స్ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.
మీరు రాండమ్మా.
ఆగండి సతీష్ అన్న, సతీష్ అన్న.
మీరు పక్కకి చేరండి, వాళ్ళు ముందర మీరంతా మనం ఓటర్
ఆ ఓటేసి ఉండండి, కట్ట తీసుకో. ఓటేసి వాళ్ళు ఉండమా పక్కన.
జరగండి జరగండి. చూపిస్తాను. మేము కూడా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మేఘారెడ్డి నాయకత్వం, మేఘారెడ్డి నాయకత్వం.
అన్నా.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా, స్థానిక సంస్థల ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా కౌన్సిలర్లు, గౌరవ కౌన్సిలర్లు, గౌరవ జెడ్పీటీసీలు, గౌరవ ఎంపీపీలు, మేమందరము ఓటు వేయడానికి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తున్నాం. ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా, సీఎం గారికి వనపర్తితో కూడా చాలా అనుబంధం ఉంది. వనపర్తి నియోజకవర్గం నుంచి మేమందరం పెద్ద మొత్తంలో 80 నుంచి 85% ఓట్లు మేము కాంగ్రెస్ పార్టీకి వేసి గౌరవ మా క్యాండిడేట్ మన్నే జీవన్ రెడ్డి గారిని గెలిపించబోతున్నాం. ఈ ఎలక్షన్లో ఇంతకుముందు కూడా ఈ వనపర్తి నియోజకవర్గంలో నవంబర్ 30 తారీఖు నాడు బీఆర్ఎస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించున్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలవబోతుంది. మా క్యాండిడేట్ గారికి మహబూబ్నగర్ జిల్లాలో మంచి పేరుంది. అవతల బీఆర్ఎస్ క్యాండిడేట్ మీద ఆయన చూపించిన అఫిడవిట్లోనే 26 క్రిమినల్ కేసులు ఉన్నాయి. క్రిమినల్ కేసులు ఉన్న క్యాండిడేట్కు, నిజాయితీ ఉన్న క్యాండిడేట్కు జరిగే ఎన్నికల్లో నిజాయితీ గల జీవన్ రెడ్డి గారిని మేమందరం ఓటేసి గెలిపించబోతున్నాం. Thank you.